అటు మళ్ళా అట్లా.
ఈ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం హెల్త్ అండ్ చా ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ వారి తరపున ఎస్సీ హాస్టల్ విద్యార్థులకు సేవా దృక్పథ భావంతో వారు వేసుకునే దుస్తులు మంచి వేసుకో మంచి దుస్తులు వేసుకోవాలని, వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో ట్రస్ట్ వాళ్ళు ఒక మంచి లెనిన్ ప్యాంట్, లెనిన్ షర్ట్ అట్లాంటివి మంచి ధరగల డ్రెస్సులు వాళ్ళకి మేము డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. దీనికి దాతలు కొంతమంది ఇచ్చారు. ఆ దాతలకి ట్రస్ట్ వాళ్ళు చాలా వరకు రుణపడి ఉంటాము. ఇంకా ఈ ట్రస్ట్ వాళ్ళ తరపున ఈ హాస్టల్కి వాటర్ అంటే వాటర్ ప్లాంట్ ఒకటి కావాలా. మంచినీళ్ళు తాగితేనే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. మనం ఇంట్లో ఏదైనా ఏ విధంగా నీట్గా పెట్టుకుని ఉంటామో అదే విధంగా ఈ పిల్లలు కూడా నీట్గా ఉండి ఆ చదువు, నెక్స్ట్ ఫుడ్, నీళ్ళు ఇవన్నీ బాగుండాలనే ఉద్దేశంతో నేను కోరుకుంటున్నాను. ఎవరైనా దాతలు సహాయం చేస్తే ఇక్కడ వాటర్ ప్లాంట్ ఒకటి మనం ఏర్పాటు చేస్తే పిల్లలు మంచినీళ్ళు తాగేదానికి చాలా సౌకర్యంగా ఉంటుంది. ధన్యవాదాలు.